ఏ రెండు రేటు? యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు అట్లా ఉన్నాయండి చూడండి. బాగుండే చూడండి.
డెబ్బై వేలు చెప్పిన.
డెబ్బై వేలు ఒకటి.
ఒకటి
మూడైతే మూడైతే
మూడు అయితే మూడు వచ్చి
రెండు లక్షల పదివేలు.
రెండు లక్షల పదివేలు.
రెండు లక్షల పదివేలు అంతే కదా.
అంతే.
పళ్ళన్నీ వేసినాయా?
పళ్ళని కలిపినాయి.
ఇప్పుడు బాగుండే చూడండి, పళ్ళన్నీ వేసి వ్యవసాయానికి బాగుంటాయి.
వ్యవసాయానికి ఎద్దులు.
ఫోన్ నెంబర్ చెప్పి ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
తొంభై మూడు తొంభై ఒకటి ఇరవై మూడు ముప్పై అరవై ఆరు.
తొంభై మూడు తొంభై ఒకటి ఇరవై మూడు ముప్పై అరవై ఆరు ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. బాగుంటాయి చూడండి.
గుత్తి పక్కన ఉండేదొడ్డి.
గుత్తి పక్కన ఒంటి దొడ్డి అండి చూడండి.
ఉండేదొడ్డి.
ఒంటి దొడ్డి ఒకటి నలభై, లక్ష నలభై వేలు ఇచ్చే రేటు అంతే. ఫిక్సర్ రేటే, ఫిక్సర్ రేటే అంట చూడండి. ఇచ్చే రేట్ ఏం లేదంట.
చెప్తాను.
ఒకటి ఎనభై ఐదు వేలు. ఎన్ని ఉండే? ఐదు ఉన్నాయా? ఆరు.
ఆరంటే ఇది నాలుగే చెప్పినా మళ్ళీ ప్రయత్నం.
మళ్ళీ వేసినారు చూడండి. బాగుంటాయి చూడండి, వ్యవసాయానికి బాగుంటాయి చూడండి. ఒకటి అరవై అంటే చూడండి, బాగుంది చూడండి. కోడదోలు రెండు ఒకటి అరవై అంటే చూడండి, లక్ష అరవై వేలు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయప్ప? నాలుగు వాళ్ళతో ఉన్నాయండి చూడండి. నాలుగు వాళ్ళతో ఉన్నాయండి చూడండి. బాగుంది చూడండి. మార్కెట్ ఈరోజు బాగా స్లోగా ఉంది చూడండి. కొనే వాళ్ళు ఎవరు, రైతులు అనేది రాలే, తగ్గించారు ఈరోజు ఏమో చూడండి. ఎంత డల్గా అంటే అంత డల్గా ఉంది మార్కెట్ చూడండి. బాగా నీట్గా మార్కెట్ మొత్తం చూపిస్తుంది చూడండి. మార్కెట్ చాలా డల్గా ఉంది ఈరోజు. ఇక్కడ బర్రెలు ఉన్నాయి చూడండి. ముప్పై ఐదు వేలకు, లక్ష ముప్పై ఐదు వేలకు బేరాలు అయిపోతాయి చూడండి. రెండు లక్ష ముప్పై ఐదు వేలు అంట బేరం అయిపోతుంది. ఒకటి యాభై ఒకటే జత, జత లక్ష యాభై వేలు అంటే చూడండి జత. ఎట్లుంది ఈరోజు మార్కెట్? డల్గా ఉందా? మామూలుగానే ఉందా? మామూలుగానే ఉందండి చూడండి, డల్గా ఏం లేదంట మార్కెట్. అక్కడి నుండి ఇక్కడ వస్తే ఇంక ముందర కూడా వస్తే ఎన్ని గొర్రెలు ఉంటాయి చూడండి. కొంచెం ఫ్రంట్ వస్తే ఎన్ని గొర్రెలు ఉంటాయి మనకి, ఎన్ని కాబట్టి అన్ని రెండు ముందరకు వస్తే. కోడా బాగుంది చూడండి. లక్ష పదివేలు చెప్తున్నారు, కానీ ఇది ఇంకా బేరం కాదు. ఎట్లుంది చూడండి. దోలగిన కొడితే కనుక కోడదోళ్ళు ఒకటి లక్ష రూపాయల పైన పోతాయి. రెండు నెలలు సంవత్సరం మేపుకున్నామంటే కానీ ఎట్లుంది చూడండి. ఆవు కూడా బాగా మట్టం కానీ సూపర్గా ఉంది ఆవు, పెట్టచ్చు రేటు లక్ష ఇరవై వేలు బేరం అయిపోయిందండి చూడండి. బాగుండదు చూడండి కోడిదోలు, చిన్న పెద్ద ఉన్నాయి. లక్ష ఇరవై వేలు. ముప్పై ఐదు వేలు ఉత్తమ ముప్పై ఐదు వేల లక్ష ముప్పై ఐదు వేల మరి అట్లా చెప్పు. నేను ముప్పై ఐదు వేలు అంటే ఎవరన్నా పట్టుకొని పోతారు అప్పుడే. లక్ష ముప్పై ఐదు వేల ఎన్ని వేలతో ఉన్నాయి కడవల్లో?
కడపల్లా
పళ్ళన్నీ వేసినాయండి చూడండి. నీకు వ్యవసాయానికి బాగానే ఉంటాయా? బండికి కానీ గిలానికి కానీ పర్వాలేదు. ఎట్లుంది ఈరోజు మార్కెట్? రైజ్గా ఉందా స్లోగా ఉందా?
ఇట్లన్నా ఇది మార్కెట్ ఏమో తక్కువ ఉంది రైజు.
స్లోగా ఉందా రైజు? చూడండి మార్కెట్ బాగా స్లోగా ఉందని చూడండి. మార్కెట్ అయితే పెద్దది అనంతపురం మార్కెట్ చూడండి. మళ్ళీ ఇంకో లుక్ వేస్తుంది చూడండి. అంటే దగ్గర దగ్గర పది కిలోమీటర్లలో పది ఎకరాల్లో జరుగుతూ ఉంటుంది కదా, పది ఎకరాలు ఉంటుందా? పైనే ఉంటది కదా, దగ్గర దగ్గర ఇరవై ఎకరాలు ఉంటారంట చూడండి.
పైన ఉంటుంది.
రైతు చెప్తున్నాడు. ఈరోజు వచ్చేసి చాలా చాలా డల్గా ఉంది చూడండి. ఏముండే రేటు? రెండున్నర లక్ష చెప్తాను చూడు కాడుదల్లో. ఇంకా పాలు వాళ్ళతో ఉన్నాయండి చూడండి. రెండు రెండున్నర లక్ష అంటే చూడండి, బాగున్నాయి చూడండి. లక్ష యాభై వేలు, లక్ష యాభై వేలు అండి చూడండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? పళ్ళన్నీ పళ్ళన్నీ చూడండి. లక్ష యాభై వేలు అంటే చూడండి, బాగానే ఉండే చూడండి. రెండు ఒకటే నమూనే. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లే పోతాయి అంటే చెవుకోలు కానీ, దాయి కానీ, బండికి కానీ, గొర్రుకు కానీ, ఏ దానికైనా బాగుంటాయని చూడండి. తన్నేదిలే పొడిచేదిలే ఏమన్నా ఉండదు చూడండి. చిన్న పిల్లల్ని కూడా ఏమంటారు చూడండి. చూడండి రేట్ ఏముండే కనుక్కుందాం చూడండి. రైతుని ఏ రేట్ ఉన్నాడు చెప్తాడు. ఏ రేట్ ఉన్నాయనా? ఒకటి తొంభై, లక్ష తొంభై వేలు చూడండి. లక్ష తొంభై వేలు అంటే ఎన్ని వెళ్తూ ఉన్నాయి? సార్ వెళ్తున్నాయి. నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు.
Double nine one two nine zero two five two four.
Double nine one two nine zero two five two four. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు. ఎన్ని వెళ్తూ ఉన్నాయి?
కడపల్లో.
కడవలతో ఉండే, కడవలు మలుపులు తన్నేదిలా పొడిచేదేంలే, బాగుంటాయి చూడు వ్యవసాయానికి.
కడపలో మనకు
లక్ష అరవై వేలు. ఎన్ని వెళ్తూ ఉన్నాయి?
అయినా
అయినాయి. తన్నేదిలే పొడిచేదేంలే, ఏమన్నావు? పిల్లలు కానీ బాగుండే అయినా చూడండి. లక్ష అరవై వేలు అంట. కాళ్ళు తిరిగేదిలే, బండికి కానీ ఆడలను కానీ ఏ తప్పులు లేవు. ఆడలను కూడా ఏమన్నావు? మళ్ళీ తన్నేది కానీ ఎగవారేది కానీ.
ఎనభై ఐదు చెప్తున్నాను.
లక్ష అరవై ఐదు వేల ఉన్న అరవై ఐదు వేల ఉన్న అరవై ఐదు వేలు. దీనికి జతకలేదా?
జత అమ్మినాం.
అమ్మేసినారు. ఇప్పుడు ఇది ఒకటి ఉంది. ఎట్లుంది ఈరోజు మార్కెట్?
డల్గా ఉంది.
డల్గా ఉందా? డల్గా ఉందని చూడు అన్న చెప్తున్నాడు. మార్కెట్ ఏం లేదంట. రేటు కనుక్కుందాం చూడండి ఏ రేటు ఉన్నాయో. నా ఏ రేటు ఉన్నాయనా? ఏ రేటు ఉన్నాయి?
ఖర్చు చెబుతాను.
లక్ష ఐదు వేలు. అడగలేదు ఎవరు?
అడుగుతాను.
ఎందుకు అడుగుతున్నారు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు ఎనభై అంత తక్కువ అడుగుతున్నారా? ఏ రేటు? లక్ష ఐదు వేల. ఎంత? ఎన్ని వెళ్తుండే?
ఆరు బోల్తా ఉన్నాయి.
ఆరు వెళ్తుండే. లక్ష ఐదు వేల. నేను తక్కువ లేదా?
వచ్చి మాట్లాడితే చెప్తాయి
లిస్ట్ మాట్లాడితే ఇస్తారు. చిన్నగా ఉండే ఎంత రేటు చెప్తున్నారు?
పళ్ళు.
రేటు కనుక్కుందాం చూడండి ఎట్లున్నాయి. ఏ రేటు ఉన్నాయన్నా? ఏముండే రేటు?
ఒకటి పదహైదు చెప్తున్నా.
ఒకటి పదైదా? లక్ష పదహైదు వేలు. ఎవరు అడగలేదా?
అడుగుతున్నారు.
ఎందుకు అడుగుతున్నారు?
ఒకటికి ఒకటి లోపల
ఒకటి లోపల అడుగుతున్నారా? ఏ అంత మనం అడుగుతున్నారు?
ఏమో అడుగుతున్నారు వాళ్ళు. మనం ఏం చేస్తాం అడిగే వాళ్ళకి పని గ్యారెంటీ అన్నీ లేకపోతే
పనికి పర్వాలేదా? తన్నేదిలే పొడిచేదిలే, ఎవరిని ఏమన్నావు ఏమన్నావు?
ఏమన్నా
బాగుండే చూడండి. లక్ష యాభై వేలు. పళ్ళన్నీ వేసినాయా?
కళ్ళమలు
కలమలుపులా చూడండి. కలమలుపులు అంటే బండికి కానీ గొర్రుకు కానీ మడకకు కానీ ఏ దానికైనా బాగుంటాయి చూడండి. లక్ష యాభై వేలు. కొమ్మలు చూడుతున్నారు చూడు. ఎంతన్నా?
మూడు వందలు.
మూడు వందలు. ఇంకేం తక్కువలే.
తక్కువ లేదు.
తెలిసిన వాళ్ళకైతే మూడు వందలు, తెలియని వాళ్ళకైతే ఐదు వందలా? తెలియని వాళ్ళకైతే ఐదు వందలు అంట. అమ్మేది గిత్తలన్నీ అయిపోయినాయా?
లేదు, ఉన్నాయి ఇంకా.
గిత్తలు కొనుక్కొని కట్టేసిన చూడండి. లక్ష ఇరవై వేలు, ఇవి లక్ష అరవై వేలు అండి చూడండి. బాగున్నాయి చూడండి. ఇవి కూడా బాగున్నాయి చూడండి. ఇక్కడ రైతు కొనుక్కొని అని అంట. ఇంకా పాలు వాళ్ళతో ఉన్నాయంట. లక్ష ఇరవై వేలు అండి చూడండి. బండి ట్రైల్ కూడా వేసుకోవచ్చు ఇక్కడ. మనకి ఏదైనా బండి అంటే గిత్తలు కొనుక్కుంటాం కదా, అప్పుడు ఏదైనా కావాలంటే ఐదు వందలు ఇచ్చి బండి ట్రైల్ వేసుకోవచ్చు చూడండి, మనకి ఏదైనా కావాలంటే. ఇక్కడ లాస్ట్ ఎండింగ్ చూడండి. ఎవరైనా కొనుక్కున్నా కానీ ఇక్కడంతా జాతీయ నెత్తులు ఉంటాయంటే మంచిగా ఉంటాయి చూడండి. ఇక్కడ వచ్చే లాస్ట్ ఎండింగ్, ఇది ఎండింగ్ ప్లేస్. ఇక్కడంతా బండి కానీ మనం ఏదన్నా కానీ చెక్ చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది చూడండి. లాస్ట్ ఎండింగ్. ఇవి కూడా రేట్ అయిపోయినాయి చూడండి. లక్ష డెబ్బై వేలు రేట్ అయిపోయినాయి చూడండి. ఏముండే రేటు? లక్ష యాభై వేలు. బా తన్నేది పొడిచేది ఏం లేదు. అంతేనా ఫైనల్ రేట్ అదే? చూడండి ఫైనల్ రేట్ అంటే చూడండి, బాగుంటాయి చూడండి ఎద్దులు. లక్ష డెబ్బై వేలు అంటే చూడండి. ఎద్దులు బాగానే ఉన్నాయి. రెండు ఒకటి ఏమైనా చూడండి. రైతు బేరం అయిపోయింది, కొనుక్కున్నాడు, పక్కన పట్టుకున్నాడు. ఒకటి యాభై చెప్తున్నాడు, లక్ష యాభై వేలు చెప్తున్నాడు చూడండి. బాగానే ఉన్నాయి రైతు గిత్తలేను, బాగుండే చూడండి. లక్ష యాభై వేలు చూడండి, బాగుంటుంది. ఏ రేటు ఉన్నాయప్పా? ఏముండే రేటు? ఒకటి ముప్పై ఐదు అంటే లక్ష ముప్పై ఐదు వేలు. ఏ రేటు ఉన్నాయనా? ఏముండే? లక్ష ఇరవై ఐదు వేలు. ఇక్కడ శ్రీరామనవమి ఉగాదికి పందాలు పెట్టినారంట. ఇవి ఉరికెత్తేటివి చూడండి. ఈ ఈ గాడి ఈ గాడి ఈ ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వచ్చినాయి చూడండి. లక్ష యాభై వేలు. ఎన్ని వేలతో ఉన్నాయి పళ్ళన్నీ చూడండి. లక్ష యాభై వేలు అంటే చూడండి. బాగుంది చూడండి, నల్లగా ఉన్నాయి. పొడిచేటట్టుకుందా పో ఇదేమో. ఒకటి యాభై, లక్ష యాభై వేలు. ఏ అంత రేటు చెప్పిన ఒకటి పర ఇంకేం తగ్గింపు లేదా? గాతాలు ఉండే కొనద్దా? ఈరోజు మార్కెట్ డల్గా ఉండే అంత రేటు చెప్తే ఎట్లా? రేటు కనుక్కుందాం. ఏ రేటు ఉన్నాయప్పా? ఏముండే రేటు? ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు. లక్ష ముప్పై వేలు అంటే చూడండి. ఈరోజు మార్కెట్ కొంచెం డల్గానే ఉంది. రేటు కనుక్కుందాం చూడండి. ఏముండాయి ఏముండాయి రేట్ అబ్బా? ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు, నలభై ఐదు వేలు. ఎన్ని ఇస్తుంది పాలు?
పదహైదు రోజులు.
పదహైదు రోజుల లోపల ఎంత అదా? ఎన్ని ఇస్తుంది పదహైదు రోజుల లోపల? ఎంత?
ఏడు లీటర్లు.
ఏడు లీటర్లు. సాయంత్రం పద్దెనిమిది ఏడు, సాయంత్రం ఏడు.
సాయంత్రం పద్దెనిమిది.
బాగుంది చూడండి. లక్ష ఇరవై వేలు అంటే చూడండి, బాగుండే చూడండి. లక్ష ఇరవై వేలు అంట చూడండి. లక్ష యాభై వేలు అంటే చూడండి, బాగుండే చూడండి. లక్ష యాభై వేలు.
ఈరోజు మార్కెట్ లేకి పసులు అయితే ఎక్కువ వచ్చినాయి చూడండి. మార్కెట్ లేకి పసులు ఎక్కువ వచ్చినాయి కానీ కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు, చాలా తగ్గారు. ఎందుకంటే కన్నా రైతులు కూడా ఉండడం వల్ల చాలా మంది రాలే మార్కెట్ లేకి. చూడండి ఎంత డల్గా ఉందంటే అంత డల్గా ఉంది చూడండి. వీళ్ళంతా కొనేవాళ్ళు కాదు, మారాభరస్తులు వీళ్ళంతా. వీళ్ళంతా మారా కొనేవాళ్ళు లేరు. చూడండి ఎంత డల్గా ఉంది అంత డల్గా ఉంది మార్కెట్. చూడండి స్లోగా ఉంది మార్కెట్. వీళ్ళంతా ఒక ఐదారు మంది ఉంటారు ఒక పసుల కాడ, కొనే వాళ్ళు ఎవరు ఉండరు ఈడ. చూడండి ఊరే టైం పాస్ ఎంటర్టైన్మెంట్ కొట్లాడుకున్నట్టు ఉంటారు అట్లా. ఏ రేట్ ఉన్నాయినా? రేట్ ఏముండే ఇవి? చూడండి మార్కెట్ చాలా స్లోగా ఉంది ఈరోజు. ముప్పై ఐదు వేల ఊరినే ముప్పై ఐదు వేల ఇంక అంతేనా?
ఉంది అడిగా పది రూపాయల కాడికి ఏముంది?
అంతే అంటావా? మార్కెట్ ఈరోజు ఎంత డల్ అంటే అంత డల్గా ఉంది చూడండి. ఇట్లా సీల్ వేస్తే అయిపోయా. ఎందుకంటే కన్నా సీల్ వేసానుకో, పెన్నుతో ఇంకుతో రాసినానుకో కట్టికి పోతాయి అన్ని. ఆ పక్కది
అదే డెబ్బై ఐదు వేలు చెప్పు, ఇది తొంభై వేలు చెప్పు,
ఇదేనా? తొంభై వేలు చెప్పినావు. ఇది
ఇది యాభై ఐదు, ఇది అరవై,
ఇది అరవై. నీ నెంబర్ చెప్పారు కాంటాక్ట్ అవుతా. ఫోన్ నెంబర్ తొంభై ఎనిమిది నలభై తొమ్మిది సున్నా తొమ్మిది యాభై ఐదు
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది సున్నా తొమ్మిది యాభై ఐదు అరవై అరవై రెండు.
అరవై రెండు. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. మంచి వడ్డీ కొండాపురం సీను అన్న మంచి వడ్డిస్తాడు, జెన్యున్గా ఉంటాడు, నెంబర్ ఇస్తాడు.
కొండాపురం సీనా.
మీకు ఏమైనా ఫాల్ట్ ఉండే వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెనక్కి తోలొచ్చు, మీకు ఏమైనా డౌట్ ఉంటే అట్లా. లక్ష ఇరవై వేలు. ఎన్ని ఇస్తుంది పాలు?
ఆరు ఐదు ఉన్నాయి ప్రజెంట్.
ఆరు ఐదు పది ఉన్నాడు.
వారం వారం ఆదివారం సాయంత్రం వినింది.
ఎన్నాళ్ళ దూడ? వారం ఆదివారం సాయంత్రం ఉంది. నీ నెంబర్ ఎప్పుడు కాంటాక్ట్ అవుతారు. ఫోన్ నెంబర్ ఉందా?
Nine four nine four double two four zero six seven.
Nine four nine four double two four zero six seven. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి.
ఏడు ఏడున్నర పాలు విండింది నాకు.
ఏడు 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 ఏడున్నర పాలు వెండి చూడండి, బాగుంటుంది.
ఏడున్నర పాలు విండింది. ఎనిమిది ఏడున్నర.
ఎనిమిది ఏడున్నర ఉంటుంది చూడండి, బాగుంది చూడండి. సంఖ కూడా బాగానే ఉంది.
రెండో ఈత ఫస్ట్ ఈత నేను ఆయన.
రెండో ఈత అంటే చూడండి, ఇవి డెబ్బై వేలు అంటే చూడండి ఒకటి. ఎన్ని అయినాయంటే దగ్గరికి ఒక రెండు నెలలకి ఇంత అంటే చూడండి. ఇట్లా సీల్ వేస్తే కట్టికే చూడండి, కలర్ పడితే పాపము అంతే అయిపోయా. లక్ష లక్ష నలభై వేల ఊరే నలభై వేల ఊరినే ఊరినే నలభై ఎనిమిది వేలకి అడుగుతున్నాడు చూడండి.
నలభై ఎనిమిది వేలు నలభై ఎనిమిది వేలు అడిగినా.
నలభై ఎనిమిది వేలకి అడిగినాను చూడండి, బేరం అయిపోతుంది. అవి ఏముంది రేటు అంటే? ఏముంది అంతేనా? నలభై ఎనిమిది వేలు అంటే చూడండి. మాట్లాడతావేమన్నా బేరం లేదు.
అన్నయ్యకి అదే.
ఏం చేయరు. ఏంది
ఏముంది రేటు?
రేట్ ఏంది స్వామి? ఇరవై ఐదు, ఇరవై ముప్పై కడుగుతారు.
ఇరవై ముప్పై అడుగుతున్నారా? నువ్వు మీరెంతకి ఇస్తావు?
మేము యాభై అయితే ఇస్తాం అనుకున్నాం.
యాభై వేలకి అయితే ఇద్దాం. యాభై వేలకి అయితే ఇస్తారండి చూడండి. ఈరోజు అయితే బేరాలు బేరం ఏమైనా డల్గా ఉందా?
చాలా డల్ ఉంది స్వామి.
ఏమట్లా మార్కెట్ గడ్డి లేదా?
ఏమో కొనలే, గడ్డి లేదంటున్నారు అట్లా వాళ్ళు.
గడ్డి లేదని డల్గా ఉందండి చూడండి. చూడండి మార్కెట్ ఎంత సల్గా ఉందంటే డల్గా ఉందంటే అంత డల్గా ఉంది. ఆవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
లాక్డౌన్ అట్లా అట్లే జరుగుతుంది స్వామి.
ఆ చూడండి.